హాయ్ అండి, బాగున్నారా? నేను ఈరోజు అయితే కొబ్బరి పొడితో మీ ముందుకు వచ్చేసాను. ఏ కూర చేసుకోవాలన్నా ఫ్రై చేసుకోవాలన్నా కొబ్బరి పొడి ఉంటే చాలండి, ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. ఇందుకు కావాల్సినది నేను ఒక పెద్ద సైజు గిన్నె ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎండు కొబ్బరి తగినంత కారం పొడి తీసుకుంటున్నాను. అలాగే పెద్ద తెల్లవాయి అంత ఒకటి తీసుకుంటున్నాను. ఇవి లైట్ ఒక ఫైవ్ సెకండ్స్ వేయించుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. సాల్ట్ అయితే వేయకండి. నేనైతే ఈరోజు చిక్కుడుకాయలేకి ఇలా వేసానండి. గోరు చిక్కుళ్ళకి ఇలా చేసి పెట్టేస్తాను, చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్సే, ఎండు కొబ్బరి ఉంటే చాలు. అయితే ఈ గోరు చిక్కుళ్ళకి ఇలా ఎండు కొబ్బరి పొడి వేసి చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుందండి. మరి ఏ పప్పు రసము ఏది అవసరం లేదు, ఇలాగ ఉట్టిదే తినేయచ్చు, చపాతీలకైనా బాగుంటుంది. మరి ట్రై చేయండి. గోరు చిక్కుడు ఫ్రై అయినా, చిక్కుడుకాయ ఫ్రై అయినా, దొండకాయ ఫ్రై అయినా, ఏ ఫ్రై అయినా ఇలా పొడితో చేసేసుకోవచ్చు. ఈ పొడిని మాత్రం మిస్ చేసుకోనకండి, చాలా ఈజీగా చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.